Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మా అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి నెహెమ్యా పుస్తకము తొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటవ వాక్యాన్ని చదువుదాం. నెహెమ్యా పుస్తకము తొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటవ వాక్యాన్ని మనం చదువుదాం. అయితే నీవు మహోపకారివై ఉండి వారిని బొత్తిగా నాశనము చేయకయు విడిచిపెట్టకయు ఉంటివి. నిజముగా నీవు కృపా కనికరములు గల దేవుడవై ఉన్నావు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, చదువుకున్నటువంటి ఈ యొక్క లేఖన భాగములో రాయబడినటువంటి విషయం ఏమిటనంటే, ఇజ్రాయేలు ప్రజలనట ప్రభువు బొత్తిగా నాశనము చేయక వారికి ఆయన మహోపకారివై ఉంటూ ఉన్నాడట. ఆయన వారికి మామూలు కాపరిగా కాదండి, మహోపకాపరి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, అంటే మహా ఉపకారములు చేయుచున్నటువంటి కాపరిగా ఆయన వారికి తోడై ఉన్నాడు. వారిని విడిచిపెట్టక, వారిని బొత్తిగా నాశనము చేయక వారిని ఆయన ఎలా నడిపించుచున్నాడు అని అంటే, నిరంతరము కూడా వారి మీద ఆయన కృపయు ఆయన కనికరమును వారికి తోడై ఉంచుచూ ఉన్నాడట. హల్లెలూయా. ఆయన కృప కనికరము కలిగినటువంటి దేవుడై ఉన్నావు అనని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీ నా జీవితంలో కూడా దేవుని యొక్క ఈ కార్యములు మన బ్రతుకులో ఎన్నో మనము చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఎన్నో మార్లు దేవునికి విరోధముగా మనం ప్రవర్తించిన, ఆయన మీద మనము తిరుగుబాటు చేసిన, అనేక రకాలమైనటువంటి ఆయాసమైనటువంటి క్రియల చేత ప్రభుకి మనము దూరమైన ఎన్నడూ కూడా ఆయన మనలను నాశనానికి అప్పజెప్పలేదు, నాశనము చేయలేదు. నా దేవుని బిడ్డలారా, ఇంకా చెప్పుకోవాలని అంటే అసలు మనల్ని ఆయన విడిచి పెట్టలేదట. నా దేవుని బిడ్డలారా, ఇంతటి కనికరము మనం ఈ లోకములో ఎవరిని చూడగలము? దేవునిలో ఉన్నటువంటి ఇంత కనికరము ఎవరిని మనము చూడగలము? ఆలోచించండి. మనము ఒక వ్యక్తికి విరోధంగా ఇంకొక వ్యక్తి ఏమైనా ప్రవర్తిస్తే ఇంకా ఆ వ్యక్తిని విడిచిపెట్టేస్తారు. నా దేవుని బిడ్డలారా, ఆ ఆ వ్యక్తితో ఉన్నటువంటి ప్రతి అనుబంధాన్ని విడిచిపెట్టేస్తారు. కానీ దేవుని యొక్క కృప చూడండి, ఆయన ఎంత కనికరము కలిగిన దేవుడు అని అంటే వారిని విడిచిపెట్టడం లేదంట, వారిని నాశనము చేయటం లేదంట. అందుకనే నీవు నిజముగా కృపా కనికరము కలిగిన దేవుడు అయి ఉన్నావు అని రాయబడింది. మన బ్రతుకులో ఆయన కృప, ఆయన కనికరము నిరంతరము మనకు తోడై ఉండాలి. నా దేవుని బిడ్డలారా, ఆ యొక్క కృప కనికరము కృప కలిగినటువంటి మన దేవుడు ఇదిగో మనకు తోడుగా, మన కుటుంబాలకి తోడుగా, మన ఆత్మీయ జీవితాలకి తోడుగా, మనం చేస్తున్నటువంటి ప్రతి చేతి పనులకు ఆయన తోడుగా ఉండి మనల్ని ఆయన నడిపించాలి. నా దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క కృపే మనకు లేకపోయి ఉంటే ఎప్పుడో మనము నశించి పోయి ఉండేవారమేమో. కాబట్టి దేవుని యొక్క కృపను మనం పోగొట్టుకొనక ఆ కృపను మనం సంపాదించుకోవాలని నా దేవుని బిడ్డలారా ఒక సేవకురాలుగా నేను కోరుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రాలయ్యా. ఇదిగోనైనా విన్నటువంటి వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, అయ్యా నువ్వు నిజముగా కృపా కనికరము కలిగిన దేవుడు అని నాయన మీరు సెలవిచ్చారయ్యా. నిజమే ప్రభా, ఆయాసకరముగా నిన్ను నా తండ్రి ఎన్నో మార్లు నా ప్రభ నిన్ను బాధ పెట్టామయ్యా. కానీ నాయన మమ్మల్ని నాశనమునికి అప్పగించక, మమ్మల్ని విడిచిపెట్టక అయ్యా ఇదిగోనైనా మాకు ఎంతగానో నా ప్రభ మహోప కాపరిగా మీరు నిలిచి ఉన్నందుకు నీకు స్తోత్రాలు. అవును నాయనా, నీ రెక్కల నీడలో మేము బ్రతకటానికి నాయన అయ్యా సహాయం చేయమని దేవాని చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.